మాసం ఎప్పుడు మీకు అందరికీ తెలుసు కదా, మనం ఎప్పుడు ఒక ప్రోగ్రామ్ చేసుకుంటాం అంగన్వాడీ స్కూల్లో, ఎప్పుడు వస్తూనే ఉంటారు కదా, ప్రతి ఇయర్ ప్రతి ఒక్క విషయాన్ని చెప్తూనే ఉంటాం కదా. రక్తహీనతతోని ఉన్న వ్యక్తి ఏమైతుందంటే అలసట అనేది ఉంటది. అలసట, నీరసం, చేతులు కాళ్ళు గుంజడం ఇలాంటివి జరుగుతాయి. అప్పుడు అట్లాంటప్పుడు మెమొరీ పవర్ ఉండదు, జ్ఞాపక శక్తి మర్చిపోతారు. బ్లడ్ లాస్ అయినప్పుడు రక్తహీనతతో ఉంటే వాళ్ళకి వాళ్ళు బలహీనంగా ఉంటారు, పని చేస్తే అలసిపోతారు, 2-3 గంటల కన్నా ఎక్కువ పని చేయలేకపోతారు. అటువంటివి ఇట్లా జరుగుతుంటాయి. పిల్లలకి బ్లడ్ తక్కువ ఉంటే పోషణ లోపము తెల్ల తెల్ల మచ్చలు జరిగి ఉంటాయి. ఆ తెల్ల మచ్చలు ఎందుకు ఏర్పడతాయి అంటే పిల్లలకి బ్లడ్ తక్కువ ఉండడం వల్ల తెల్ల మచ్చలు ఏర్పడతాయి. ఒక గర్భిణీ స్త్రీకి 16 మిలియన్లు ఉండాలి గ్రాములు, కానీ ఇప్పటి కాలం పిల్లలకి ఎంత ఉన్నది? 9 గ్రాములు, 10 గ్రాములు అట్లుంటుంది. ఈ అంగన్వాడీ సెంటర్లను నిర్మించింది ఇటువంటి గర్భిణీ స్త్రీకి ఫస్ట్ ఆహార పోషకాహార లోపం లేకుండా చూస్తేనే ఒక మంచి సమాజాన్ని మేము అందిస్తామనేది మా ఉద్దేశం. మా ఐసిడిఎస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాతా శిశు సంక్షేమం, అంటే తల్లి బిడ్డల్ని సంరక్షించేది మా పథకం. దాంట్లో భాగంగా గర్భిణీని ఒక మంచి పొజిషన్లో ఉంచాలంటే, ఆమె మంచి ఆరోగ్యంగా ఉండాలంటే ఆహారం మంచిగా తీసుకోవాలి. మా స్కూళ్ళకి వస్తే వారానికి 4 రోజులు ఆకుకూరలు, 2 సార్లు సాంబారు ఇట్లాంటివి ఉంటాయి. మీరు కూడా మీ ఇళ్ళల్లో ఆకుకూరలు తరచుగా వేసుకొని తినాలి. ఇంట్లో మనము కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసుకుంటారు, మిద్దె తోటలు ఏర్పాటు చేసుకుంటారు, అవి తెలుసు కదా మీ అందరికీ తోటలు. ఎందుకంటే మనము మార్కెట్ల నుంచి కూరగాయలు కొనుక్కొచ్చుకుంటే అక్కడ రైతు ఏం చేస్తాడంటే అనేక రకాలైన ఆర్గానిక్ అవి ఏంటి మందులు వేసి పండిస్తారు పంట. అదే మనము కిచెన్ గార్డెన్ మన ఇంట్లో పెట్టుకుంటే మనం ఏ మందు లేకుండా మనం ఒక కూరగాయల తోటను పండించుకుంటే మన ఇంటికి సరిపడే కూరగాయలను మనము ఆరోగ్యంగా, అంటే ఏ మందులు వాడకుండా తీసుకుంటే మనం ఒక మంచి పోషకాన్ని అందించే మొక్కల్ని మనం పెంచుకోగలుగుతాం. ఆకుకూరలు, కూరగాయలు ఇప్పుడు సీజన్ కదా, చిక్కుడుకాయ, ఆ చిక్కుళ్ళు, బీరలు, సొరకాయ ఇటువంటి అన్ని కూరగాయ తోటలు పెట్టుకుంటారు. ఎవరైనా ఇళ్ళలో పెట్టుకుంటారు కామన్ అది. కాకపోతే ఎప్పుడు మనము పంట పండించుకొని దాన్ని తింటే మనకు ఆరోగ్యంగా ఉంటామనేది మన గవర్నమెంట్ ఒక కిచెన్ గార్డెన్ నిర్మించుకోమని, ప్రతి ఇంటికి ఒక కిచెన్ గార్డెన్ నిర్మించుకోమని చెప్పింది. పోషకాహార లోపము ఎవరికి రాకూడదు. ఎందుకంటే పిల్లలు మీకు నెలసరి వచ్చినప్పుడు బ్లడ్ లాస్ అవుతుంటది. అది ఇంప్రూవ్ కావాలంటే మంచి కూరగాయలు తీసుకోవాలి, మంచి తిండి తినాలి, పాలు, ఎగ్గు.
ఇచ్చే మేము టిహెచ్ఆర్ రూపంగా పిల్లలకి 16 కోడిగుడ్లు ఇస్తాం. బాలామృతం అది మీరు బాలామృతాన్ని కూడా మీరు మంచి పౌడర్ను దాన్ని ముద్దల్లా అంటే లడ్డూలాగా వేసి పిల్లలకి తినబెట్టడం నేర్పాలి. లేకుంటే జావాలాగా చిన్నపిల్లలైతే ఆ 7 నెలల నుంచి 1 సంవత్సరం లోపు పిల్లలైతే గట్టి వస్తువులు తినలేకపోతే కనుక గుజ్జులాగా చేసి తినబెట్టాలి. అరటి పండు కూడా గుజ్జులాగా చేసి తినబెట్టచ్చు. ఏ పండ్లనైనా గుజ్జులాగా వేయాలి, మెత్తటి పదార్థాలను చేయాలి, తినబెట్టాలి. అదే ఈ తర్వాత గట్టి పదార్థము తినాలంటే పిల్లలకి లడ్డూలాగా వేసి ఇయ్యాలి పిల్లలకి. ఈ బాలామృతాన్ని అట్లా ఉపయోగించుకోవాలి. ఇది బాలామృతము మనకు అది అమెరికా వాళ్ళు మనం లేనోళ్ళమని భారతదేశానికి వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. ఎక్కువ శాతం వాళ్ళు ఈ బాలామృతం వాళ్ళే చేసుకుంటారు. ఒక ప్యాకెట్ ఖర్చు 900 రూపాయలు ఉంటుంది. దాన్ని మీరు సెర్లాక్ లాగా ఉపయోగించాలి. బయట దొరికే సెర్లాక్ వాడద్దు పిల్లలకి. ఈ బాలామృతాన్ని తినిపించాలి. రోజుకు 100 గ్రాములు తినిపించాలంటే ఆ 100 గ్రాములని మన పిల్లోడి నెలలను బట్టి ఆ టీ స్పూన్ 100 గ్రాములకు టీ స్పూన్ ఎన్ని చెంచాలు అవుతుందో దాన్ని 3 భాగాలుగా 4 భాగాలుగా కట్ చేసుకొని పిల్లలకి వేడి నీళ్ళనన్నా వేడి పాలనన్నా కలిపి తినబెట్టడం నేర్పుండ్రి పిల్లలకి. ఈ అని చెప్పి పక్క చేసి మోషన్స్ అవుతున్నాయి అని అంటే బలానికి వాడే ఏదైనా మోషన్స్ అవుతాయి. కొద్ది అంటే ఎక్కువ తినిపిస్తే మోషన్స్ అవుతాయి, తక్కువగా చేసి తినబెట్టడం నేర్పియండి పిల్లలకి.